సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న జర్నలిస్టుల్లో బీసీ జర్నలిస్టుల సంఖ్యనే ఎక్కువని JAC ప్రతినిధులు మేకల కృష్ణ యాదవ్, కొత్త లక్ష్మణ్ పటేల్ అన్నారు. శనివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బీసీ జర్నలిస్టుల మీద రోజు రోజుకు పెరుగుతున్న దాడులు కలవరం పెడుతున్నాయని, అలాగే బీసీ జర్నలిస్టుల సంక్షేమం గాలికి వదిలేసిన ప్రభుత్వాలను మేలుకొల్పాలని ఉద్దేశంతో ఈ జేఏసీని స్థాపించినట్లు వారు తెలిపారు. ఈ మేరకు JAC లోగోను ఆవిష్కరించారు. బీసీ జర్నలిస్టుల కోసం ఏర్పడిన ఈ JAC ప్రధానంగా పది డిమాండ్లతో హక్కుల సాధనకై ఉద్యమిస్తుందని అన్నారు. ప్రధానంగా డిమాండ్లను వారు ఆవిష్కరించారు. బీసీ కుల జర్నలిస్టుల సంఘాల అసోసియేషన్ నుండి అక్రిడేషన్ కమిటీలో ఒకరు సభ్యులుగా ఉండాలని, బీసీలు జర్నలిస్టులు నడిపే పత్రికకు రేటు కార్డు మరియు ఛానల్కు అక్రిడేషన్ మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. బీసీ జర్నలిస్టుల సంక్షేమానికి ప్రతి ప్రత్యేక ప్రతినిధులు కేటాయించి బీసీ జర్నలిస్టుల పిల్లల కోసం హైదరాబాద్లో ప్రత్యేక హాస్టల్ నిర్మించాలని వారు కృషి చేయాలని అన్నారు. హైదరాబాద్లో బీసీ జర్నలిస్టుల పిల్లలకు శిక్షణ మరియు ఉద్యోగాల కోసం నియామకాల కోసం కృషి చేయాలని అన్నారు. బీసీ జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు ఆరోగ్య భద్రత కల్పించాలని అన్నారు. BC జర్నలిస్టు అసోసియేషన్ ఆఫీసు ఏర్పాటుకు స్థలం కానీ ప్రభుత్వ భవనం కానీ కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. Press Council of India B C association సభ్యత్వం తీసుకోవడానికి కృషి చేయాలని అన్నారు. బీసీ జర్నలిస్టు ప్రభుత్వ పరంగా ఇంటి స్థలం కేటాయించాలని కృషి చేయాలని డిమాండ్ చేశారు. బీసీ జర్నలిస్టు ప్రతి స్కూల్ కాలేజీలో యాభై పర్సెంట్ రాయితీ కల్పించాలని వారు కృషి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ జర్నలిస్టుల సంఘాలు JAC ప్రతినిధులు నీలకంఠ ముదిరాజ్, నరసింహారావు ముదిరాజ్, రాజేష్, బొమ్మ అమరేందర్, డాక్టర్ రామ్మూర్తి పటేల్, మూదం శంకర్ పటేల్, చిలుకూరి హరిప్రసాద్, వెంకట్ తాడే తదితరులు పాల్గొన్నారు.
ఎవరు అందరి ఐక్యత ఉన్న జర్నలిస్టులు అందరి ఐక్యత కోసం మేమందరం కూడా వారితో కలిసి ముందుకు వెళ్తామని అందరికీ కోరుకుంటున్నాం.
మనం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాము, కాలేజీ స్కూళ్ళల్లో ప్రతి ఇన్స్టిట్యూషన్లో మన వాళ్ళకి ఖచ్చితంగా యాభై శాతం రాయితీ ఇచ్చే విధంగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అది సక్సెస్ఫుల్గా జరగట్లేదు. చాలా చోట్ల ఆ అవకాశం ఇవ్వటం లేదు. పకడ్బందీగా యాభై శాతం రాయితీ ఇచ్చే విధంగా ప్రభుత్వం డిమాండ్ చేసి కొట్లాడి, అవసరమైతే కొట్లాడి బీసీ జర్నలిస్ట్ పిల్లలకి యాభై శాతం రాయితీలు ప్రతి ఇన్స్టిట్యూషన్లో వచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ, స్కూల్స్ అండ్ కాలేజెస్ ఒక పది అంశాలని ప్రస్తుతం పెట్టుకున్నాం. భవిష్యత్తులో చాలామంది మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్నటువంటి బీసీ జర్నలిస్ట్ సీనియర్లు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని పకడ్బందీగా మేము ఏదైతే ఎజెండాలో పెట్టుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా భవిష్యత్తులో పకడ్బందీగా అమలు చేస్తాం. పెద్ద ఎత్తున సభ్యత్వం చేస్తాము. ఇప్పటికే అందరూ మా కమ్యూనిటీ సోదరులు ఇటు మున్నూరు కాపు కావచ్చు, ముదిరాజు కావచ్చు, గౌడ కావచ్చు, పద్మశాలి కావచ్చు, అందరూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున జిల్లా కమిటీలు వేసుకున్నారు, సభ్యత్వం ఉంది. సో జాక్ తరఫున కూడా రేపు పెద్ద ఎత్తున సభ్యత్వం నమోదు చేసి దాన్ని బేస్ చేసుకొని మేము బీసీ జర్నలిస్టుల సంక్షేమానికి కావచ్చు, వాళ్ళ రక్షణ కోసం కావచ్చు మేము పనిచేస్తామని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జిల్లాల వారీగా తిరిగి మొత్తం బీసీ జర్నలిస్టులు అందరినీ కూడా యునైట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. జిల్లా మీటింగ్లు పెట్టుకొని రాబోయే రోజుల్లో హైదరాబాద్లో పెద్ద ముప్పై వేల మంది జర్నలిస్టులతోని, బీసీ జర్నలిస్టులతోని ఒక భారీ సభను పెట్టుకునే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఎజెండా అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూ బీసీ జర్నలిస్ట్ జాక్ పనిచేస్తుంది. అందరూ కూడా కలిసి వస్తారు భవిష్యత్తులో అన్నటువంటి నమ్మకంతో ముందుకెళ్తున్నాం. Thank you.
ఇంకా వెనక కంటే ఎట్లనే.
అక్కడ నుండి ఆల్రెడీ తీసిన నేను. ఆల్రెడీ అక్కడి నుంచి తీసి వచ్చిన.